ఎట్లనైనా పెట్టచ్చు, ఏం కాదు. కాకపోతే మనం మాట్లాడాలి.
ఎట్లనైనా పెట్టచ్చు, ఏం కాదు.
మాట్లాడితే వాయిస్ వినిపిస్తుంది. Hi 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 Arjun. Arjun ఎలా ఉన్నావు? బాగున్నావా? బాయ్. ఓ బాయ్ కూడా చెప్పడం జరిగిందా? Hi bye. ఎందుకని అలా? ఎందుకని అర్జున్ గారు హాయ్ చెప్పారు, ఒకేసారి బాయ్ చెప్పారు? ఓకే, మీ ఇష్టం. అగో హాయ్ అండి, నమస్తే, welcome to our live chat. అందరూ వచ్చేసేయండి. నీ నెంబర్ నువ్వు ఒకటి తీసుకోమని చెప్పినావు, మళ్ళీ వద్దని చెప్పినావంట, ఎందుకు చెప్పు? నీ నెంబరు నువ్వు ఒకటి తీసుకోమని చెప్పినావు, మళ్ళీ వద్దని చెప్పినావంట అని అర్థం కాలే నాకు. అర్థం కాలే అర్జున్ నాకు. నెంబరు శ్రావణు నెంబర్ అడిగింది ఇమ్మంటావా అని అంటే వద్దులే నేను చేస్తా, మనం చేద్దాంలే అని చెప్పా. ఇయ్యమాకులే నేను చేస్తలే, మన ఇద్దరం మేము అసలు కలవనే కలవలేదు ఇంత మంటికి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఫుల్ బిజీ, live కూడా పెట్టట్లేదు కదా, చూస్తున్నావు కదా. నువ్వు నీ ఫోన్ నెంబరు శ్రావణి అక్క దగ్గర దీన్ని తీసుకుంటా అంటే సరే అన్నావు. సరే అనలేదు కదా నేను సరే అనలేదు కదా, నేనే చేస్తా అని చెప్పా కదా అర్జున్, నేనే చేస్తా అని చెప్పా కదా. Hi hi Prashanti. Prashanti hi, ఎలా ఉన్నావు? బాగున్నావా? నేను live కూడా పెట్టలేదు. ఏది శ్రావణిని కలుద్దామంటే కుదరట్లేదు. నేను మొన్ననే వచ్చా, నిన్న మొత్తం రెస్టే తీసుకున్నా, ఈరోజే కొంచెం సుడి తీరింది. Hi Sandhya, hi hi Prashanti, ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you. Okay bye good. Okay Arjun, thank you. నేను బిజీగా ఉన్నాను, బాయ్. సరే సరే అర్జున్, సరే మరి. బాగున్నావా sandhya? బాగున్నా ప్రశాంతి, చాలా చాలా బాగున్నాను. బాగున్నావా? నేను బాగున్నా, నువ్వు బాగున్నావా? ఎక్కడ ప్రశాంతి, ఫుల్ ఇంకా బాగా టైర్డ్ అయిపోయాను. శివరాత్రికి వెళ్ళాం కదా, మీరు నాకు కాల్ చేయలే ఇంకా. అయ్యో నేను ఇక శ్రావణిని అసలు కలవలేదు. ఆ రోజు ఊరికి వెళ్ళిపోయా, 5 డేస్ వరకు నేను శివాలయంలోనే ఉన్నా, అందుకనే కదా live కూడా పెట్టట్లేదు అర్జున్. శివాలయము బిజీ అసలు. నిన్న మొత్తం ఇక నిద్రలేక నిన్న మొత్తం నిద్రపోయా.
ఈరోజే ఇక అట్లా పెట్టా ఇక live. శివరాత్రి బాగా జరిగిందా? చాలా బాగా జరిగింది Prashanti. Arjun thank you so much. Arjun అసలు నేను శ్రావణిని కూడా ఇంకా కలవలేదు అర్జున్. ఆ రోజు నువ్వు వచ్చావు, నెక్స్ట్ డే నేను ఊరికి వెళ్ళిపోయాను. అసలు ఫోన్ కూడా పట్టుకునే ఛాన్స్ లేదు. అడపాదడపా అలా live పెట్టాను. అక్కడ ఫుల్ బిజీ, నిద్ర లేదు పోయిన కాడి నుంచి. నిన్న కొంచెం సుడి తీర్చుకున్నా. హలో హాయ్ నమస్తే, welcome to our live. హైలో చూడొద్దు ప్లీజ్, like కొట్టి కామెంట్ చేయండి. Welcome to our live. 10 likes రావాలి. ప్రశాంతి live పెడుతున్నావట్టుందిగా నువ్వు, ఎన్ని గంటలకు పెడుతున్నావు? ఇక ఈరోజు మరీ live పెట్టకపోతే బాగోదని ఇలా పెట్టేశా. ఏం చేద్దాం, పెట్టాలి ఇక రోజు మళ్ళీ స్టార్ట్ చేయాలి. పెడుతున్నా సంధ్య, ఓకే ఓకే. ఎన్ని గంటలకు పెడుతున్నావు? Hello hi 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 Srinivas అన్న, ఎలా ఉన్నారు? బాగున్నారా? శుభ సాయంత్రం అన్న. Thank you so much. Welcome to our live. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you అన్న, మన లైవ్కి వచ్చినందుకు. చాలా రోజులు అవుతుంది live పెట్టక. ఈవినింగ్ పెడుతున్నా. అవునా Prashanti? Okay, like okay sister, thank you so much Srinivas అన్న, thank you. తిన్నా? టీ తాగేసారా ప్రశాంతి? టీ తాగావా? Thank you thank you Srinivas అన్న, thank you so much అన్న. నేను కూడా పెద్దగా పోతలేను live సిస్టర్. అవునా? ఓకే ఓకే, నేను కూడా అంతే అన్న, తక్కువ చాలా పెట్టట్లే, టైం కుదరట్లే. హలో హాయ్ నమస్తే, welcome to our live. Tea తాగారా అన్న? నేను ఇంకా తాగలే, తాగాలి. ఓకే సంధ్య, మళ్ళీ జాయిన్ అవుతా. ఓకే ప్రశాంతి, ఓకే ఓకే పర్వాలేదు. హాయ్ అండి, నమస్తే, welcome to our live. హైలో చూడొద్దు, కామెంట్ చేయండి. అందరూ like కొట్టండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చేసేయండి. చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ లైక్స్ ఇచ్చేసేయండి, కామెంట్ చేయండి. కొత్తగా వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to our live. అవును, thank you thank you so much. Hi అండి, 24 మెంబర్స్ చూస్తున్నారు, ప్లీజ్ అండి like చేయండి. కొత్తగా వస్తే మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి, ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది ఛానల్ అయితే. Welcome to our live. హైడ్లో ఉండొద్దు, ప్రతి ఒక్కరు like చేయండి. ఇది ఇడిసింది. హాయ్ అండి, నమస్తే. ఏంటి?
గ్రీన్ కట్టలాగా ఉందిగా.
అయ్యే మరి నేనే పెట్టా. పాలకూర కంటికి మంచిది, తోటకూర ఎముకలకు మంచిది, రక్తాన్ని పెంచుతుంది, పుదీనా కొవ్వును తగ్గిస్తుంది, గోంగూర ఐరన్ కాబట్టి, కొత్తిమీర కిడ్నీకి మంచిది, కరివేపాకు జుట్టుకు మంచిది, చుక్కకూర ఇమ్యూనిటీ పెంచుతుంది, బచ్చల కూర బరువు తగ్గిస్తుంది, మెంతికూర షుగర్ని నియంత్రిస్తుంది, మునగాకు ప్రోటీన్ అధికం, ఉల్లి కాడలు గుండెకు మంచిదంట.
నువ్వు పెట్టావు.
నేనే పెట్టా ఇందులో నుంచి అందులోకి. హాయ్ అండి, 26 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ప్లీజ్ హాయ్లో చూడొద్దండి, కామెంట్ చేయండి. అందరూ కామెంట్ చేయండి, లైక్స్ కొట్టండి. హలో అండి, హాయ్, నమస్తే. నేను కనిపిస్తా చూడండి. హాయ్ హాయ్, నమస్తే, welcome to our live. Hello అండి, welcome to our live. హైలో ఉండొద్దు, కామెంట్ చేయండి, అందరూ లైక్స్ కొట్టండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చేసేయండి, like అయితే వచ్చేస్తుంది. Welcome to our live. Hi hi, నమస్తే, welcome.
అందరూ ఏం పెడతారు?
Like కొట్టండి ప్లీజ్. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చేసేయండి, like వచ్చేస్తుంది. Welcome to our live. హైలో ఉండొద్దు.
హైలో ఉంటున్నారా? హైలో ఉంటున్నారు.
హైలోనే ఉంటారు అలా.
అంటే వస్తే వస్తాయా? వస్తే వస్తాయా? పండి.
యాడే నిమ్మకాయలు? అక్కడ చెట్టు కాడియా, ఇంటికాడియా? మీ ఇంటికాడ ఓ చెట్టు ఉందిగా మీ ఓనర్స్ వాళ్ళది, అక్కడేనా?
ఇక్కడే.
కాస్తున్నాయి మంచిగా? అదే.
పండుకాయలు రెండు తెలుసు.
ఆహా.
నేను కొన్ని రోజులు అవుతే పండుగ అయ్యాయి. మేము ఆడున్న రోజులు మాదే చెట్టు.
ఏమంటారు కదా.
మేడం ఆడ గోళ ముగ్గులేసింది. ఆ ముగ్గులు చూసి బాగుంది బాగుంది.
హలో అండి, హాయ్.
రెండు ముగ్గులు
కామెంట్ చేయండి అందరూ. ఎవరు కామెంట్ చేయట్లే చూడు, కామెంట్ ఎవరు చేయట్లే.
సపరేట్ చేయలేదు, త్రీ
3 లైక్సే వచ్చినాయి ఓన్లీ.
ఎవరు ఇంకా అంటే ఇంకెవరన్నా అంటే
కామెంట్స్ రావట్లే అంతే. ఈ మధ్యలో సరిగ్గా పెట్టట్లేగా, నేను ఊరికి వెళ్ళేగా, రారు. హలో హాయ్ నమస్తే, welcome to our live. హాయ్లో చూడద్దు, like కొట్టి కామెంట్ చేయండి అందరూ. 4 మెంబర్స్ చూస్తున్నారు, ప్లీజ్ హైలో ఉండొద్దండి, కామెంట్ చేయండి అందరూ. Welcome to our live. Hi అండి, నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికీ.
2 మెంబర్స్ కూర్చున్నారు. నేను చేయట్లేదు.
Welcome welcome. వస్తారు చిన్నగా నిదానంగా. బయట బట్టలు కూడా మడత పెడితే
ఎన్నింటికి దాకా పెడతా?
పెడదాం కొద్దిసేపు.
బట్టలు కనిపెడుతుంది, బట్టలు కూడా కనిపెడుతుంది. ఏం కాదు.
ఏం రిమోట్ ఏది?
నేను ఇక్కడ పెట్టేసాను. పిల్లలు కనిపెడతారు, అమ్మటే తీసేస్తారు. పిల్లలు కనిపెడితే అమ్మటే తీస్తారు. అవును, 3 నుంచి 2కి వచ్చింది, 2 నుంచి 1కి వచ్చింది, అంతే మొత్తం 0 అయింది.
హాయ్ అండి, నమస్తే, welcome to our live అండి. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి అందరూ.
3.
హలో హాయ్, like కొట్టండి. 5 మెంబర్స్ చూస్తున్నారు. ఒక్కరు కూడా, అందుకని నాకు live చేయబుద్ధి కావట్లేదు, ఎవరు రావట్లేదని మధ్యలో చేయట్లేను.
ఎంత పెట్టిద్దా వాళ్ళకి? వాళ్ళకి ఎంత పెట్టిద్దామా అసలు?
వాళ్ళకి వినపడతాయి, వినపడితేనే కదా మరి కామెంట్ పెట్టేది. వాళ్ళకి వినపడితేనే వాళ్ళు కామెంట్ పెడతారు. వినపడిద్ది. 5 అయిందిగా టైం.
మరి ఇక్కడ కనిపెట్టట్లేదు. బట్టలు చేస్తే 1 గంట బట్టలు మర్చేస్తే 10 గంటలు.
ఇవాళ చాలా పొద్దు పొద్దున్నే లేసిన.
చాలా
చాలా పొద్దు పొద్దున్నే లేసిన.
ఎందుకు? మీరేం పని చేశారు?
ఇల్లు ఊడుసుకోవాలి, ఇల్లు కడుక్కోవాలి, అంట్లు
ఉమ్, ఉహు.
వాళ్ళు మంచిగా కడుక్కున్నాను. మా అమ్మకి లేని ఆరాటం ఎవ్వరికి లేని ఆరాటం.
అంతేనా?
అమ్మే.
నెమలిపోయారంటగా. లేను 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 అంటదా?
నేను అమ్మమ్మ ఏమందు, మంచిగా కూర్చో కూర్చో పడుకొని పడుకొని అంటది.
ఆ. <laughs> ఉమ్,
లేకపోతే లేలే అంటది.
ఉమ్.